తిరుపతిలో 3 ఏళ్ల బాలుడి కిడ్నాప్ కథకు సోమవారం శుభం కార్డు వేశారు. కిడ్నాప్ జరిగిన 24 గంటల్లోనే మహిళను అరెస్ట్ చేసి బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించారు. ఇక కిడ్నాప్ చేసిన మహిళ బాలుడి కిడ్నాప్ గురించి చెప్పిన విషయాలు విన్న పోలీసులు సైతం అవాక్కయ్యారు. ఇంతకీ ఏం జరిగిందంటే, తెలంగాణ గద్వాల జిల్లా ఐజకు చెందిన నగేష్, పరిమళ దంపతులకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు 6 ఏళ్ల అక్షయ్ కాగా చిన్న కుమారుడు 3 ఏళ్ల అభినయ్. కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి తిరుమలకు రాగా వసతి గది దొరకకపోవడంతో PAC 2లో వారు సేద తీరారు. అయితే కిడ్నాపర్ ఇజ్జాడ దేవి మొబైల్ ఫోన్తో అభినయ్ను ఆడిస్తూ తల్లిదండ్రుల కళ్లు కప్పి అక్కడి నుంచి బాలుణ్ణి కిడ్నాప్ చేసింది. బిడ్డ కనిపించడం లేదని గుర్తించిన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు గాలింపు మొదలుపెట్టారు. కిడ్నాప్ చేసిన బాలుణ్ణి ఒక జీపులో తిరుపతికి తీసుకొచ్చిన దేవి అక్కడి నుంచి సంధ్యా థియేటర్ రోడ్లోకి వెళ్లి అక్కడున్న ఆర్టీసీ ఉద్యోగుల రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఆవుల ప్రభాకర్ యాదవ్ను అద్దె గది కావాలని అడిగింది. ప్రభాకర్ యాదవ్ అద్దె గదులు పెద్దకాపు లేఅవుట్లో ఉంటాయని ఆ మహిళకు చెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. మహిళ వెళ్లిన కొద్దిసేపటికే ఆర్టీసీ డిపో మేనేజర్ ద్వారా వాట్సాప్లో కిడ్నాప్ వివరాలు చూసిన ప్రభాకర్ బాలుణ్ణి గుర్తుపట్టి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పెద్దకాపు లేఅవుట్లోని లాడ్జ్లో ఉన్నట్లు అనుమానించిన పోలీసులు అక్కడ గాలింపు చర్యలు చేపట్టి నిందితురాలిని, బాలుణ్ణి పట్టుకున్నారు. బాలుణ్ణి వారి తల్లిదండ్రులకు అప్పగించారు. అయితే బాలుడి కిడ్నాప్ గురించి మహిళ తనకు ఆడబిడ్డ ఉందని, మగపిల్లవాడు లేక పెంచుకోవాలన్న ఉద్దేశంతో తిరుమల నుంచి బాలుణ్ణి ఎత్తుకొచ్చినట్లు చెప్పింది. అయితే ఆ మహిళ వేరే వ్యక్తికి బాలుణ్ణి ఇవ్వడానికి ప్రయత్నించిందని, అతను రావటం ఆలస్యం కావటంతోనే పోలీసులకు చిక్కిందని పోలీసులు వెల్లడించారు. ఘటనకు సంబంధించిన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.